విశాఖ రైల్వే స్టేషన్లో ఆదివారం ఉదయం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖకు చేరుకున్న ఎక్స్ప్రెస్ రైల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. రైలు స్టేషన్లో ఆగి ఉన్న సమయంలో మంటలు చెలరేగడంతో ప్రాణ నష్టం తప్పిందని అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో ప్రయాణికులు ఎవ్వరూ లేరని వెల్లడించారు. ఛత్తీస్గఢ్లోని కోర్బా పట్టణం నుంచి విశాఖకు చేరుకున్న ఈ రైలు అక్కడి నుంచి తిరుమల ఎక్స్ప్రెస్ గా తిరుపతికి వెళ్లాల్సింది. నాలుగో ప్లాట్ఫామ్ వద్ద బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ఏసీ భోగిల నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు భయంగా పరుగులు తీశారు. ఈ ప్రమాదం కారణంగా రైల్వే స్టేషన్ పరిసరాల్లో దట్టమైన పొగ అలుముకుంది. దగ్ధమైన బోగీలను రైలు నుంచి తప్పించేందుకు రైల్వే సిబ్బంది శ్రమిస్తున్నారు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.